ఒకప్పుడు వైసీపీ పార్టీ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అంటే గుర్తుకొచ్చేది ఫస్ట్ బూతులు మాత్రమే. బూతులు గుర్తుకొచ్చినాకనే ఎవరు మాట్లాడారు ఏందనేది తెలిసేది. అందులో ప్రముఖంగా అయితే మనకి రోజా గారి గురించి మాట్లాడుకోవాలి, కొడాలి నాని గురించి మాట్లాడుకోవాలి, వల్లభనేని వంశీ గురించి మాట్లాడుకోవాలి. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు మారారా లేరా అంటే మనం చూస్తున్న ప్రకారం చూస్తుంటే మీడియా సమావేశంలో వాళ్ళు తగ్గారు, మొత్తానికైతే వాళ్ళ నోళ్ళు అంటే బూతులు మాట్లాడకుండా వాళ్ళు ముందులాగా లేరని చెప్పేసి మీడియా మిత్రులు సైతం మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇంతకీ ఏమైంది, కొడాలి నాని నోరు ఎందుకు తగ్గిపోయింది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిలారు నాగార్జున గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఒకప్పుడు వైసీపీ నేతలు అంటే అసలు అమ్మో బాబోయ్ అని అనిపించేలా ఉండే వాళ్ళ మాటలు. నోరు విప్పితే వాళ్ళు మంత్రులాగా ఎమ్మెల్యేలాగా మాట్లాడేటోళ్ళు కాదు. ఎట్లాంటి బూతుల పురాణమే అట్లుండేదన్నమాట. ఏ నేత అయినా ఏజ్ ఏది లేదు, వాళ్ళ వయసుతో పని లేదు, ఏది లేదు. అట్లాంటి నేతలు ఈరోజు మీడియా ముందుకు వచ్చిన తర్వాత చాలా వరకు వాళ్ళు తగ్గి నెమ్మదిగా మాట్లాడడం అంతా చూసి మీడియా మిత్రులు సైతం ఏమనుకుంటున్నారంటే వెనకాల అమ్మ వీళ్ళేంది ఇంత నార్మల్గా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం చేయబోతున్నారు అనే ఒక ఇది కూడా అయింది. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఒకవేళ ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చూసి వాళ్ళు భయపడుతున్నారని కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. మరి ఏంది, మరి వీళ్ళు నిజంగానే వీళ్ళు తగ్గినట్టేనా, లేకపోతే ఇదంతా కూడా ఒక గేమ్ ప్లానే అంటారా?
తగ్గాల్సిందే కదమ్మా. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చలాయించినట్టుగా మేము ఇప్పుడు చలాయిస్తాము అంటే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే మంత్రులుగా ఉన్నప్పుడు వీళ్ళు ఎంతగా రెచ్చిపోయారు అనేటువంటిది ప్రజానీకం అంతా చూసింది. అయితే ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ దారుణంగా ఓడిపోయి 11 సీట్లకు పరిమితమైన తర్వాత అధికార ప్రతినిధులు అనేవాళ్ళు తగ్గిపోయారు. ఒక విషయం మీద ఏదైనా మాట్లాడాలి అంటే ఒక్కటి అంబటి రాంబాబు తప్పితే అడపాదడపా రోజా ఇలా ఇద్దరు ముగ్గురే కనపడుతున్నారు కానీ పేర్ని నాని ఇంకెవరు అసలు మాట్లాడటానికి కూడా ముందుకు రావట్లేదు. ఈవెన్ టీవీ డిబేట్లో పార్టిసిపేట్ చేయడానికి కూడా ఒక ముగ్గురు నలుగురు మాత్రమే బయటకు వస్తున్నారు కానీ వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరు కూడా బయటికి రావట్లేదు. అలాంటి సమయంలో ఇంత పెద్ద వివాదం చెలరేగిన తర్వాత tirumala laddu మీద దాదాపు వారం రోజుల తర్వాత ఇవాళ బయటకు వచ్చారు. త్రిమూర్తులాగా అక్కడ కూర్చున్నటువంటి పద్ధతి చూస్తే ఏదో మాట్లాడాలి కాబట్టి <clears throat> మాట్లాడుతున్నారు అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. వల్లభనేని వంశీ అయితే ఏంటంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా నోరు కూడా మెదపకుండా అక్కడ కూర్చొని ఉన్నాడు. పేర్ని నాని గారు తన సహజ శైలిలో ఏదో పాపం ఆయన మాట్లాడాల్సిన పద్ధతిలో మాట్లాడారు సెటైరికల్గా.
అందరి ఆసక్తి కొడాలి నాని ఏం మాట్లాడతాడు అనే దాని మీద అందరూ చూశారు. అనుకున్నట్టుగానే పాత కొడాలి నాని కనపడలేదు. నోరు తెరిస్తే బూతులు వరదలాగా పారేటువంటి కొడాలి నాని ఇవాళ చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాడు అనేటువంటిది మనం అనుకోవచ్చు. వీళ్ళ ఆర్గ్యుమెంట్లు కూడా ఎంత ఫేక్గా ఉంటాయంటే, చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎప్పుడన్నా గుండు కొట్టించుకుంటారా తిరుమలకి వెళ్ళి, ఏం చేశారు అని రకరకాలుగా మాట్లాడారు. అంతకంటే లేఖితనం ఇంకేమన్నా ఉంటుందా? అంటే తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర గుండు కొట్టించుకుంటేనే వాళ్ళకి భక్తి ఉన్నట్టు, లేకపోతే దాని మీద భక్తి లేనట్టు అనేటువంటిది వాళ్ళ మాటలను బట్టి తెలుస్తుంది. మరి గుండు కొట్టించుకున్న మీరందరూ చేసినటువంటి దారుణాలు ఎన్ని దారుణాలు చేశారు? గుండు కొట్టించుకొని శ్రీవారి భక్తులు ముసుగులో అనేకమైనటువంటి దోపిడీలు దారుణాలు చేసినా పర్వాలేదా, భక్తులు అవుతారా? మరి అదే మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో, చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సమేతంగా వాళ్ళ మనవరాలు ప్రతి పుట్టినరోజు నాడు తిరుమలకి వెళ్తారు. దగ్గర దగ్గర 30-35 లక్షల రూపాయలు డొనేషన్ అన్నదానానికి ప్రతి సంవత్సరం వాళ్ళ ఆనవాయితీ తప్పకుండా ఇస్తున్నారు. దాన్ని భక్తి అంటారా? లేకపోతే అడ్డగోలుగా అక్కడ ఏం దొరికితే అది అలా దోచుకొని తిన్నటువంటి మీరు భక్తులు అవుతారా? ఇవాళ ఎవరు భక్తులు అనేటువంటిది రాష్ట్ర ప్రజలు క్లియర్గా తేల్చేశారు. మీ సొంత రోజా తన ఫేస్బుక్ తన దీంట్లో పోల్ పెడితేనే చెప్పుతో కొట్టినట్టు చెప్పారు. ఏమని? దీనంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి అని. ఇంకా కూడా మీరు మారకుండా మీకు సిగ్గు రాకపోతే, ప్రజల్ని ఇంకా తప్పుదోవ పట్టిద్దాము అనుకుంటే అది మీరే నవ్వుల పాలవుతున్నారు. ఒక పక్కన మీ పార్టీ నుంచి పెద్ద తలకాయలని ఒకదానమ్మట ఒకటి జారుకుంటూ ఉంటే, ఇవాళ కూడా రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, బీసీ నాయకుడు, ఆయన కూడా ఇంకా 4 ఏళ్ళు పదవి ఉన్నప్పటికీ కూడా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నాడు. అంతకుముందు మోపిదేవి వెంకటరమణ వెళ్ళిపోయాడు, బీదా మస్తాన్ రావు వెళ్ళిపోయారు.
అవును సార్, బీడా మస్తాన్,
ఏది ఇంకా 4 సంవత్సరాలు ఉండగానే. అంటే ఉద్దేశం ఏంటి? మీతో ఉంటే వాళ్ళు కూడా మునుగుతారనేటువంటిది అర్థమైపోయింది. అయితే ఇవాళ అందరూ సంతోషిస్తున్న విషయం ఏంటంటే, అసలు కనపడకుండా పోయాడు, అమెరికాలో ఉన్నాడా ఎక్కడున్నాడు అనేటువంటి వల్లభనేని వంశీ బయటకు వచ్చాడు.
వల్లభనేని వంశీ.
కాబట్టి ఇవాళ వల్లభనేని వంశీ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ప్రభుత్వం అనేటువంటిది అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. సాగినంతకాలం మనంతటాడు లేడు అని విర్రవీగితే, ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళ టైం కానప్పుడు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందనేటువంటిది వీళ్ళు ఇవాళ చూస్తున్నారు. ఇదే కొడాలి నాని ఎలక్షన్ అయిపోయిన ఈ 3-3.5 నెలల్లో ఇది ప్రజల్లో కనపడటం మూడోసారి మాత్రమే,
అంటే నెలకు ఒకసారి కనిపించినలాగా.
నెలకొకసారి. అది కూడా ఒకసారి తాడేపల్లి ప్యాలెస్లో వాళ్ళ మీటింగ్ జరిగిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడాడు, మళ్ళీ ఇవాళే వచ్చి మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు మీ పార్టీని డిఫెండ్ చేసేటప్పుడు మీ పార్టీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరు మాట్లాడేటువంటి విధానం, మీ భాష, మీ బాడీ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇవాళ అక్కడ కూర్చున్న ముగ్గురు కూడా ఎందుకు వచ్చిన కర్మరా ఇది, ఎప్పుడెప్పుడు ఇది అయిపోతే పారిపోదాం అన్నట్టుగా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ, మాట్లాడాలి కాబట్టి అవాకులు చవాకులు అబద్ధాలు మాట్లాడటం అనేటువంటిది అక్కడ మనం చూసాం. అందరూ కూడా అదే చెప్తున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత విలేకరులు కూడా ఏంటి వీళ్ళు వాళ్ళేనా, నోరు తెరిస్తే బూతులు మాట్లాడేవాళ్ళు ఇవాళ ఏంటి ఇంత తగ్గి మాట్లాడుతున్నారంటే తగ్గాలి మరి, ఎల్లకాలం అధికారం మందే ఉండదుగా. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా ప్రవర్తించిన వాళ్ళకి ఎప్పటికీ ఇబ్బంది ఉండదు, అధికారం పోయినా కూడా. అధికార మదాన్ని నెత్తికెక్కించుకొని అడ్డగోలుగా మాట్లాడితే అధికారం మారిన తర్వాత ఇలాగే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ పద్ధతిగానే మాట్లాడారు అనుకుందాం. చూద్దాం, ఇదే చివరిగా మాట్లాడటం అవుతుందా, మళ్ళీ ముందు ముందు మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడతారా లేదా అనేటువంటిది మనం చూడాల్సి ఉంటుంది.
అంటే ఇక్కడ కూడా ప్రెస్ మీట్లో కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిదే తప్పు అన్నట్టు మరి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇప్పటికి కూడా వాళ్ళ అంటే బూతులు తగ్గినాయేమో కానీ వాళ్ళ పంత మాత్రం ఏం మారలే. అంటే అదే విధంగా మాట్లాడుతున్నారు. తప్పు వాళ్ళు చేసినా కూడా మేము తప్పు చేయలేదు, మేము ఇట్లనే మేము మంచిగానే ఉన్నా, మీరే తప్పు చేసిండ్రు. మరి అప్పుడెప్పుడో వస్తే రిపోర్ట్ అప్పుడు వస్తే ఇప్పుడు ఎందుకు మీరు ఇప్పుడు ఎందుకు దీన్ని రభస చేస్తున్నారు, మీ సైడ్ నుంచే ఉంది కావాలని ఇదంతా చేస్తున్నారు అంటున్నారు. మరి దాని మీద ఎట్లా చూడాలి సార్ మరి?
ఎవరైనా తప్పు చేసిన వాడు నేను తప్పు చేశానని ఒప్పుకుంటాడమ్మా? తప్పు చేసినాడు తప్పు చేశానని ఒప్పుకుంటే వాడు మహానుభావుడు అవుతాడు. అలాంటి మహానుభావులు దీంట్లో ఎవరు లేరు కదా. తెలుగుదేశం వాళ్ళు కూడా ఫెయిల్ అవుతుంది ఎక్కడంటే కేవలం ఈ laddu చుట్టే తిప్పుతున్నారు, laddu వివాదం చుట్టే. కానీ గత 3 సంవత్సరాలుగా జరిగినటువంటి అనాచారాలన్నింటినీ కనుక బయట పెడితే అన్ని మీరు చేశారు కాబట్టి ఇది కూడా మీరు చేసుంటారు అనేటువంటి భావన ప్రజల్లోకి పంపించాలి వాళ్ళు. సో అక్కడ వాళ్ళు laddu చుట్టే తిప్పడం అనేటువంటిది ఏమవుతుందంటే వీళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి దాని వెనకాలే వీళ్ళు తిరుగుతున్నారు. సిట్టేశారు కాబట్టి తొందర ఎందుకు, చేశారా చేయలేదా, మొత్తం కూపీలాగి కలుగుల్లో దాగిన ఎలకలను కూడా బయటికి లాగుతారు వాళ్ళు.
రైట్.
కాబట్టి